ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం రోజురోజుకు వేడెక్కుతుంది. ప్రధాన పార్టీలన్నీ విజయమే లక్ష్యంగా ప్రచారాలు నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే భర్తల గెలుపు కోసం భార్యలు కూడా రంగంలోకి దిగారు. chandrababu కోసం nara bhuvaneswari ప్రత్యేక కార్యక్రమాలు, సభలు, ర్యాలీలు నిర్వహిస్తూ ప్రచారం చేస్తున్నారు. తాజాగా అత్తబాటలోనే nara brahmani కూడా ఎంటర్ అయ్యారు. తన భర్త నారా lokesh విజయం కోసం మంగళగిరిలో ప్రచారం ప్రారంభించారు. ఇటు విశాఖలో తన భర్త శ్రీభరత్ కోసం తేజస్విని కూడా రంగంలోకి దిగారు. tdp అధినేత chandrababu జైలుకెళ్లిన సమయంలో ఆయన భార్య nara bhuvaneswari నిజం గెలవాలి పేరుతో ప్రజల్లోకి వెళ్లారు. కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ chandrababuను వైసీపీ కుట్రపూరితంగా అరెస్టు చేయించిందని, chandrababu ఏ తప్పు చేయలేదని, ఆయన నిర్దోషిగా తిరిగొస్తారని ప్రచారం సాగించారు. నిజం గెలవాలి అనే నినాదంతో నిజాలు ప్రజలకు తెలియాలి అనే ఉద్దేశంతోనే తాను ఈ కార్యక్రమం చేపట్టినట్లు భువనేశ్వరి తెలిపారు. అయితే chandrababu బెయిల్పై బయటకు రావడంతో ఆమె తన పర్యటనకు బ్రేక్ ఇచ్చారు. మళ్లీ ఇప్పుడు ఎన్నికల సందర్భంగా ఆమె కుప్పం నియోజకవర్గంలో chandrababu తరపున ప్రచారం చేస్తున్నారు. తన భర్త గెలుపు కోసం ఇంటింటి ప్రచారానికి ఆవిడ శ్రీకారం చుట్టారు. భర్త chandrababuను గెలిపించాలని, ఇక్కడ అభివృద్ధి బాధ్యతను తానే తీసుకుంటానని కూడా ఆమె ప్రకటించారు. ఇకపోతే మంగళగిరిలో tdp తరపున నారా lokesh బరిలో దిగారు. ఇప్పుడు ఆయనకు మద్దతుగా nara brahmani కూడా ఎన్నికల ప్రచార రంగంలోకి ఎంటర్ అయ్యారు. lokesh కోసం నిరంతరం శ్రమిస్తున్న ఆయన భార్య మంగళగిరిలో పొలాల్లోకి వెళ్లి కూలీగా మారారు. నేతన్నల ఇంటి గడప తొక్కి వారి కష్టాలు తెలుసుకున్నారు. గడప గడపకు వెళ్తూ ప్రజలను ఓట్లు అడుగుతున్నారు. భర్త నారా lokesh గెలుపు కోసం ఎంతో శ్రమిస్తున్నారు బాలయ్య ముద్దుల తనయ బ్రాహ్మణి. దీంతో nara brahmani ప్రచారం lokesh కు ఎంతవరకు కలిసి వస్తుంది, lokesh ను గెలుపు మెట్టు ఎక్కిస్తుందా లేదా అన్న ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి. మరోవైపు బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని కూడా తన భర్తతో పాటు కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహిస్తున్నారు. విశాఖ తూర్పు నియోజకవర్గంలో tdp, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా వెలగపూడి రామకృష్ణ బాబును గెలిపించాలని ఓటర్లను ఆమె కోరారు. ప్రచారం సందర్భంగా జనం భారీగా తరలివచ్చారు. విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా తేజస్విని భర్త శ్రీభరత్ పోటీ చేస్తున్నారు. ఆయన గెలుపు కోసం ఆవిడ తీవ్రంగా ప్రచారం చేస్తూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మొత్తంగా ఈసారి ఎన్నికల్లో మాత్రం భర్తల గెలుపు కోసం భార్యలు తీవ్రంగానే శ్రమిస్తున్నారు. మరి వారి శ్రమ ఏ మేరకు ఫలిస్తుందో అన్నది తెలియాలంటే జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే.